మంచిది ప్రియమైనటువంటి దైవ జనాంగమా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ మరొక మారు శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు ప్రభు నా హృదయంలో ఉంచినటువంటి అంశం ఏంటంటే దురద చెవులు. ఇదేదో చెవికి వచ్చినటువంటి ఇచ్చింగు లేకపోతే ఇన్ఫెక్షన్ కాదండి, శరీర సంబంధమైన దానికి ఆత్మ సంబంధమైనటువంటి నేత్రాలు ఉన్నాయి, ఆత్మ సంబంధమైనటువంటి చెవులు ఉన్నాయి, ఆత్మ సంబంధమైన మనస్సు ఉందని బైబిల్ సెలవిస్తుంది అంతరంగ పురుషునికి. కనుక చూడగల కన్నులు, వినగల చెవులు, గ్రహించగల మనస్సు అని వాక్యంలో అవి ప్రభువే ఇస్తాడని రాయబడి ఉంది. కనుక ఈ చెవులు, ఆత్మ సంబంధమైనటువంటి చెవులు చాలామందికి దురద పట్టేసేయట. ఆ దురద అంటే ఏంటంటే ఈరోజు మనం చూద్దాం. చూడండి, ఈ మాటని అపోస్తులుడైనటువంటి పౌలు రెండవ తిమోతి రాసిన పత్రిక నాలుగు మూడు నాలుగు వచనాల్లో ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని సంఘ క్షేమాభివృద్ధి కొరకు రాయడం జరిగింది. ఎందుకనగా జనులు హితబోధను సహింపక దురద చెవులు గలవారే తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొని సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపునకు తిరుగు కాలము వచ్చును. ఈ మూడు నాలుగు వచనాల్లో ఐదు భాగాలు ఉన్నాయండి. జనులట మొదటి భాగము, జనులట హితబోధను సహించరట. హితబోధ అనగా సౌండ్ టీచింగ్, సౌండ్ డాక్ట్రిన్ అని ఇంగ్లీష్లో చెప్పడం జరిగింది. ఫుట్ నోట్స్లో చూస్తే ఆరోగ్యకరమైనటువంటి బోధ అని అర్థమిస్తుంది. ఆరోగ్యకరమైనటువంటి బోధ అని అనగా ఒక విశ్వాసికి ఆత్మ సంబంధముగా, పరసంబంధముగా, దైవ సంబంధముగా వాక్యములో వాక్యమై ఉన్నటువంటి దేవుడు వాక్యములో నుంచి ఆయన యందు విశ్వాసముంచిన బిడ్డలకు ఆ వాక్య క్రమాన్ని, వాక్యములో ఉన్నటువంటి మేలులను, మహిమను వాక్యానుసారంగా ఇచ్చి ప్రతిష్టమైనటువంటి, పరసంబంధమైనటువంటి, నిత్యత్వానికి సంబంధించినటువంటి, ఎప్పటికీ కూడా మరి పాడు కానటువంటి, నిలిచిపోయేటటువంటి ఒక ఆత్మ సంబంధమైనటువంటి కట్టడం పరసంబంధమైనటువంటి నిత్యత్వం సంబంధించినటువంటి దైవరాజ్యం దేవుడు కోరుకున్నట్టుగా కట్టడానికి దైవ లేఖనాల ప్రకారంగా బోధించినటువంటి బోధనే ఆరోగ్యకరమైనటువంటి బోధ అని నా అభిప్రాయం. నేను అక్కడక్కడ స్టడీ చేయగా నాకు అనిపిస్తూ ఉంది. నేను ఈ విషయాన్ని మీ ముందు ఉంచాను. హితబోధ, ఆరోగ్యకరమైన బోధ, పాడు చేయని బోధ, దేవుడి నుండి దూరం చేయని బోధ, తాత్కాలికమైనటువంటి అవసరాలకు, భూ సంబంధమైనటువంటి కోరికలకు, ఉద్దేశాలకు మనల్ని ప్రలోభ పెట్టక, నడిపించక, దేవుని వైపు మన మనస్సును తిప్పి పరిశుద్ధత, నీతి, యథార్థత, భక్తి, తగ్గింపు, సాత్వికము, దీన మనస్సు, అట్లాగే దేవుని యొక్క ఉద్దేశము, దేవుని యొక్క ఏర్పాటుని, చిత్తాన్ని బయలుపరిచేటటువంటి బోధ హితబోధ. ఇక్కడ ఇంకొక మాట ఉంది, మూడవ మాట. హితబోధను విడిచిపెట్టట ప్రజలు సహించరట. దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైనటువంటి బోధకులను తమ కొరకు పోగు చేసుకుంటారట. దురద చెవులు సంగతి రెండు నిమిషాల తర్వాత ఆలోచించేద్దాం. బోధకులు క్రైస్తవ ప్రపంచంలో రెండు రకాలుగా ఉన్నారు. ఒకటి ఆరోగ్యకరమైనటువంటి బోధను బోధించేవారు, రెండోది అనారోగ్యకరమైనటువంటి బోధను బోధించేవారు అందుబాటులో ఉన్నారు. అనారోగ్యకరమైన బోధ ఏంటంటే దేవుని నుండి దూరం చేసే బోధ, తాత్కాలిక అవసరతల కొరకు బోధించే బోధ, భూ సంబంధమైనటువంటి ఆశల కొరకు బోధించే బోధ, మానవ ఉద్దేశాలకు సంబంధించినటువంటి బోధ. ఈ బోధ కూడా అందుబాటులో ఉంది. ఈ రెండు రకాలైనటువంటి బోధ మనం గమనిస్తే ఇక్కడ పౌలు సంఘానికి రాస్తూ తిమోతిని ఏం చేస్తున్నాడంటే హెచ్చరిస్తూ ఉన్నాడు. నా కుమారుడైన తిమోతి, నువ్వు చేస్తున్నటువంటి సంఘ పరిచర్య కాపరిగా చాలా ప్రాముఖ్యమైనటువంటి పనిలో ఉన్నావు గనుక ఇదేదో కొంతకాలం కట్టి పడిపోయేది, చెడిపోయేది కట్టడం కాదు, నిత్య నిత్యత్వానికి సంబంధించినటువంటి దేవుని రాజ్యాన్ని కడుతూ ఉన్నావు కనుక ఈ దేవుని రాజ్యంలో ఆరోగ్యకరమైనటువంటి బోధను ప్రజలకు బోధించాలి అని చెబుతూ ఉన్నాడు. ఇక్కడ నాలుగో వచనంలో ఒక మాట అంటున్నాడండి, సత్యమునకు చెవినీయక. సత్యం అంటే నేను ఇంత ఎంతసేపు అంత మీకు చెప్తూ వచ్చాను కదా, యేసుక్రీస్తు స్వతంత్రం ఇచ్చు బోధ, యేసుక్రీస్తును ప్రక ప్రత్యక్షపరచు బోధ. యేసు క్రీస్తే వాక్యమై అన్నాడు. ఆ యేసే అన్నాడు యోహాను సువార్తలో, నేను చెప్పిన మాటలన్నీ సత్యము, ఆ సత్యమే మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును అని ప్రభువారు చెప్పారు. అయితే కల్పనా కథలు అని ఒక స్టేట్మెంట్ ఇక్కడ వాడాడు. ఈ కల్పనా కథలు అంటే ఏంటో తెలుసండి? మానవ ఫిలాసఫీలో నుంచి, మానవ ఐడియాలజీలో నుంచి, మానవ అభిప్రాయాల్లో నుంచి పుట్టినటువంటి టీచింగ్స్, డాక్ట్రిన్స్, సిద్ధాంతాలు, అట్లాగనే మానవ కల్పితపూరితమైనటువంటి కథల రూపంలో, సిద్ధాంతాల రూపంలో, ఉపమానాల రూపంలో, సామెతల రూపంలో, మానవ అనుభవాల్లో నుండి వచ్చినటువంటి మానవ జ్ఞానం, ఇవి ఈ వాక్యంలో రాయబడి ఉన్నాయి. మొదట హితబోధన సహించరు, రెండోది దురద చెవులు కలిగి ఉంటారు, మూడవది స్వకీయ దురాశలకు అనుకూలమైనటువంటి బోధకులను ఏర్పరచుకుంటారు, పోగేసుకుంటారు. అట్లాగే సత్యమును, సత్యమైనటువంటి క్రీస్తు యేసును, ప్రత్యక్షతను యేసుని పక్కకు పెట్టేసి మనుషులు మానవ కల్పిత సంబంధమైనటువంటి బోధలను అంగీకరించి వాటిని వెంబడించేటటువంటి కాలము వచ్చి ఉందన్నాడు. నిజానికి ఆ కాలము మన ప్రస్తుత తరంలో ఎక్కువగా ఉండడం మనం గమనించవచ్చు. అయితే ప్రియమైనటువంటి దైవ జనాంగమా, ఈ వాక్యము ఈ మూడు నాలుగు వచనాలకి పైన రెండో వచనంలో పౌలు గారు సంఘం గురించి సేవకునితో ఒక విషయం మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటంటే, వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉప ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. ఈ దినాల్లో సంఘాలలో ప్రజలు దురద చెవులు గలవారు అయిపోవడానికి కారణం ఏంటంటే, వారి స్వకీయ ఆశలకు అనుకూలమైనటువంటి బోధకులను వైపు మళ్ళీ పోగేసుకుంటున్నారు అటువంటి బోధకుల్ని. ఎందుకంటే గద్దింపును సహించట్లేదు, సత్యమును నాకు చెవి ఒగ్గట్లేదు, ఖండింపు నాకు ఇష్టపడడం లేదు, బుద్ధి చెబితే ఇష్టపడడం లేదు. దేవుని యొక్క వాక్యమును ఉన్నదున్నట్టుగా ఆరోగ్యకరమైనటువంటి బోధను బోధిస్తుంటే మరి ఇష్టపడడం లేదు. చూడండి, ఈ సత్యవాక్యము హితబోధను నేను ఇక్కడ ఉన్నటువంటి ఈ పౌలు ఉద్దేశంలో ఒక చిన్న ఆలోచన చేయగా ప్రభువారు నాకు ఒక తలంపిచ్చారు. హితబోధన గురించి అర్థమయ్యే భాషలో మనం అలిగరికలుగా చూద్దాం. ఒక కట్టడం ఉందనుకోండి, ఆ కట్టడాన్ని సరైన విధంగా కట్టాలంటే చూడచక్కందిగాను, ఎక్కువ కాలం ఉండేదిగాను, లోపం లేనిదిగాను, పరిపూర్ణమైనదిగాను ఉండాలంటే ఆ కడుతున్నటువంటి మేస్త్రి రెండు పరికరాలని చాలా మనస్సు పెట్టి ఒకటికి నాలుగు సార్లు కొలుచుకొని, ఒకటికి నాలుగు సార్లు తప్పిదం ఏదైనా ఉందని రూఢి ఆ పరి పరీక్షించుకొని, లేదు అని తప్పేమీ లేదని చెప్పి రూఢిపరుచుకొని అప్పుడు ఆ పనిని అంచెలంచెలుగా కడుతూ వస్తాడు. అలాగూ చేయడానికి ఆ మేషన్ ఏం వాడతాడంటే రెండు పరికరాలు వాడతాడు. ఒకటి తోకాగుండి, రెండవది కొలిసేటటువంటి టేపు, మెజర్మెంట్ టేపు, రెండవది ప్లమ్ బాంబ్ అంటారు. ప్లమ్ బాబ్ అంటే తోకాగుండి. తోకాగుండి ఈ గోడ తిన్నగా ఉందా లేదా, వంక వంకరగా ఉందా లేదా చూడడానికి కడతాడు, వాడతాడు. మెజర్మెంట్ టేప్ ఏమో కొలతలు సరిగ్గా ఉన్నాయా లేదా అనేదానికి వాడతాడు. కొలతలు తేడా వచ్చినా మరి తిన్నగా ఉండడం అనేది ఈ తోకాగుండి లేకపోతే పైన కట్టబడుతున్నటువంటిది కింద నుంచే పునాది నుంచే సరిగ్గా కట్టబడకపోతే మెజర్మెంట్లో కానీ ఈ తోకాగుండి వేయడంలో కానీ తేడా వస్తే పైకి వెళ్తున్న కొలది ఆ భవంతు మరి ఎందుకు పనికిరాదు, దాన్ని నిర్మించడం ఇంకా వేస్ట్. అట్లాగే సత్యవాక్యమును, హితబోధను దూరం పెట్టి మానవుల యొక్క దురాశలకు అనుకూలమైనటువంటి బోధను మనము ప్రోత్సాహపరిస్తే ఆ సంఘము, ఆ విశ్వాసి దేవునితో ఉండడం కంటే దేవునికి దూరంగా వెళ్ళిపోయి తనకు తాను నష్టపరుచుకోవడమే కాదు, దేవుని యొక్క బృహత్తరమైనటువంటి మహిమకరమైనటువంటి పరిచర్యను పాడు చేయవారు అవుతారు బోధకులు. అలాంటి బోధన అంగీకరించినటువంటి వారి విశ్వాస జీవితం కూడా అట్లాగే అయిపోద్ది. కనుక దురద చెవుళ్ళు కలిగి ఉండడం అనేది మంచిది కాదు. నీ సొంత ఆలోచనలకు, నీ సొంత ఉద్దేశాలకు, నీ సొంత అభిప్రాయాలకు, నీ కోరికలకు అనుకూలమైనటువంటి బోధను నువ్వు ఎక్స్పెక్ట్ చేయడం అంత మంచిది కాదు. స్వభావ సిద్ధంగా మానవుని హృదయంలో, అంతరంగంలో పాపం ఉంది, పాప ప్రపంచం ఉంది. దానికి తోడు లోకములో ఉన్నాం మనం. అంతకు మించి అపవాది బయట నుంచి తన తంత్రాలను ఒడుతూ ఉన్నాడు.
పురాతనమైనటువంటి కాలంలో మన ఆదాము హానోకు యూదా రాసిన పత్రికలో వారు ప్రవచించి బోధించారు. ఈ హితబోధ అప్పటి నుంచి కూడా ఉంది, నేటికీ ఉంది. ఇంకా ఈ హితబోధ దేవుని రాకడ వరకు కొనసాగుతూనే ఉంటుంది. కానీ మనుషులు వారి స్వకీయ దురాశల చేత సత్యమునకు దూరం వెళ్ళిపోయి దేవుని యొక్క బోధకు పక్క చెవి యొగ్గక, మనసులో చోటివ్వక, ఈ భూ సంబంధమైన కోరికలకు ఆశలకు ప్రలోభపడిపోయి తాత్కాలికమైనటువంటి ప్లెజర్స్కి అప్పగించుకొని మానవ సంబంధమైనటువంటి కల్పిత బోధలకు మనసిచ్చి వారికి వారే పాడు చేసుకోవడం కాదు, భవిష్యత్తును కూడా పాడు చేసేటటువంటి ఒక భయంకరమైనటువంటి పరిస్థితి నేటి సంఘంలో ఉంది. అందుకే ఈ మూడు నాలుగు వచనాలకి పైభాగంలో సేవకునితో చెప్తూ ఉన్నాడు, నువ్వు గద్దించు, బుద్ధి చెప్పు, ఖండించు, ప్రయాసపడు, సమయమందును అసమయమందును వాక్యం ఉన్నదున్నట్టుగా నేర్పించని చెప్పాడు. అయితే ప్రజలు చాలామంది దాన్ని అంగీకరించడానికి కూడా పౌలు ఒప్పుకుంటూనే చెప్తూ ఏమన్నాడంటే ఐదో వచనంలో, అయితే నీవు అన్ని విషయములలో మితముగా ఉండుము, శ్రమపడుచు సువార్తికుని పని చేయుము, నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుము అని చెబుతూ ఉన్నాడు. చూశారండి, ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు ఉన్నప్పటికీ ప్రభువు నిన్ను ఏ ఉద్దేశంతో తన సేవని ఎట్టి రీతిగా చేయాలని పిలుచుకున్నాడో, తన బోధను ఎలాగూ బోధించాలని చెప్పాడో, నీవు ఆ రూల్స్ ప్రకారంగా, ఆ విలువల ప్రకారంగా బోధించాలి. దేవునికి నమ్మకమైనటువంటి పరిచారకుడిగా నువ్వు ఉండాలి, దేవుని పక్షాన్ని నువ్వు నిలబడాలని చెబుతూ ఉన్నాడు. అయితే సంఘంలో దురద చెవులు గలవారు ఉన్నారు. నేడు ప్రస్తుత ప్రపంచంలో మన కాలంలో భయంకరంగా ఈ దురద చెవులు కలిగినటువంటి బోధకులు ఉన్నారు. దురద చెవులకి అనుకూలంగా బోధించేటటువంటి బోధకులు కూడా ఉన్నారు. ఆ బోధ వినేవారు ఉన్నారు, బోధించేవారు ఉన్నారు. ఇది చాలా ప్రయో మరి సంఘానికి హానికరమైనటువంటిది. దీని విషయమే మనం చాలా ఆలోచన చేయాలి. ఇది శరీర సంబంధమైన సమస్య కాదు, ఆత్మ సంబంధమైన సమస్య, నిత్యత్వానికి మనల్ని దూరం చేసేటటువంటి సమస్య. దేవుడు కోరుకున్న స్థాయిలో మనం ఉండాలి, దేవునికి ఇష్టమైన స్థితిలో మనం ఉండాలి. ఈ మాటలు దయతో మీరు వినండి. ఈ మాటలు మీరు అంగీకరించడమే కాదండి, మనం అంగీకరించాల్సిందే. ఎందుకంటే దురద చెవులు చాలా భయంకరమైనవి. అక్కడతోనే కాదండి, మీకు ఒక మాట చెప్తానండి. ఒక ఆయన, నేను వినకొండలో ఒక పరిచర్యకి వెళ్ళాను, రాత్రి వాక్యం బోధించాను. ఆయా పెద్ద మనిషి క్లెమెంట్ గారు ఉన్నారు, ఆర్టీఎఫ్కి సంబంధించిన ఆయన. నేను యోహాను సువార్త పదిహేనో అధ్యాయం నేను బోధిస్తూ ఉన్నాను. అందులో తీగలు రకాలు అనే అంశం మీద బోధించాను. ఆ ప్రసంగం అంతా అయిపోయింది, చప్పట్లు కొట్టారు. నన్ను పిలిచిన సేవకుడు కూడా, అబ్బా ఏం బోధించాడండి, నేను ఎంతవరకు ఎప్పుడు నేను వినలేదండి అని అన్నాడు. అంతా అయిపోయింది. మేము అక్కడి నుంచి హోటల్కి వెళ్ళాం. వినకొండల ఆ తాండాల్లో నుంచి వినకొండలో ఉన్నటువంటి హోటల్లో ఉన్నాం. అప్పుడు రాత్రి పదకొండు పన్నెండు అవుతుంది. క్లెమెంట్ గారు, నానా మోహన్ కొంచెం ఇటు రానా అన్నారు. కూర్చున్నాను. మోహన్ ప్రజల్ని బాగా రేకెత్తిస్తూ చాలా ఆకర్షణీయంగా, నీవు ఎప్పుడు నేను కూడా నువ్వు చెప్పిన విషయం ఎప్పుడు వినలేదు, అన్ని రకాల తీగలు ఉన్నాయని, కానీ నీకు ఒక మాట చెప్తున్నానా, నువ్వేమనుకోవద్దు అని చాలా ప్రేమతో, చాలా సౌమ్యముతో, సాత్వికముతో ఆయన నాకు ఒక హెచ్చరిక చేశారు. అయ్యా, నీవైనా నేనైనా వాక్యములో ఉన్నది ఉన్నట్టుగా బోధించు. ఒక వ్యక్తి ఉత్తరము ఇంకొక వ్యక్తికి రాశాడు అనుకో, ఈ విన్నటువంటి వ్యక్తి చదువు రాదు ఆ వ్యక్తికి, నీకు చదవచ్చు. రాసిన వ్యక్తి ఎక్కడో ఉన్నాడు, విన్న వ్యక్తి ఎక్కడ ఉన్నాడు, నువ్వు మధ్యలో ఉన్నావు. ఉత్తరంలో ఏముందో ఆ ఉన్నదున్నట్టుగానే నీవు ఈ వింటున్న వ్యక్తికి చదివి వినిపిస్తే చాలయ్యా. అందులోనికి నీ సొంత ఉద్దేశాలను, నీ సొంత కోరికలను, నీ సొంత అభిరుచులను, నీ సొంత తలంపులను దయచేసి స్వచ్ఛింపజేసి దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి వాక్యాన్ని, నిత్యత్వానికి సంబంధించినటువంటి వాక్యాన్ని పాడు చేయడం మంచిది కాదు. ఇది నీ మనసులో పెట్టుకో. రానున్న నీ ముందు భవిష్యత్తుకి నేను చెప్పిన ఈ హెచ్చరిక నీకు ఉపయోగపడుతుందని చాలా ప్రేమతో ఆర్టీఎఫ్లో నాకు, నేను ఆర్టీఎఫ్ దగ్గర నుంచి ఏదైనా నేర్చుకున్నానంటే ఆ అనుభవం నాకు ఇప్పటికి కూడా చాలా ట్రిగర్ అవుట్ చేస్తూ నన్ను ఎప్పుడు ఏ వాక్యం బోధించినా పుల్పీటి ముందు నిలబడిన వెంటనే నిన్ను గూర్చి నీ బోధన గురించి జాగ్రత్త పడుము అను మాట నా పుల్పీటికి ఎదురుగా రెండు సంఘాల్లో కూడా రాపి రాసుకున్నాను. అటు నుంచి వచ్చిన తర్వాతనే చాలా ప్రాముఖ్యమైనటువంటి పనిలో మనం ఉన్నాం. దయతో దురద చెవులను సంతోష పెట్టే బోధ బోధకుల నుండి దూరమవునుగాక. దురద చెవులు కలిగి తమ స్వకీయ ఆశలకు అనుకూలమైనటువంటి బోధకులను పోగేసుకునేటటువంటి ప్రయత్నాలు సంఘంలో నుండి దూరమవునుగాక.
హితబోధకు చోటునుగాక, సత్యవాక్యమునకు చోటునుగాక. కల్పనా కథలు అనగా మానవ మదిలో నుండి వచ్చినటువంటి బోధలు దూరమవునుగాక. మనమైతే ఉన్నదున్నట్టుగా బోధిస్తూ దేవుని వాక్యము అవసరమైనప్పుడు కుడి ఎడమలకి కేవలం మనము మందను మేపడానికి లేము, మందను కాయడానికి కూడా ఉన్నాం. మేత వాక్యము, అదే వాక్యం చేత దుడ్డుకర్రగా వాక్యాన్ని కూడా అభివర్ణించడం జరిగింది. తప్పు చేసినప్పుడు దాన్ని ఖండించాల్సిన బాధ్యత ఉంది. లేకపోతే ప్రయోజనము, ఉద్దేశము, దేవుని సంకల్పము తాత్కాలికంగా నష్టపోవడం కాదు, సమూలముగా నిత్యత్వానికే ఒక పెద్ద ప్రమాదం తెచ్చే పరిస్థితి ఉంది. దయతో ఈ మాటలు మన్నించి దురద చెవులు అను ఈ అంశం మీద సేవకులైన వారు బోధించాలి. సంఘాన్ని కూడా ఈ దురద చెవులను గూర్చినటువంటి విషయము విషయంలో వారికి ఒక అవగాహన కల్పించాలి. బోధలు ఎలాగున్నాయో కూడా మనం చూపించకపోతే, వారికి అవగాహన కల్పించకపోతే చాలా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. తాత్కాలిక ప్రయోజనాలకు కాదు, శాశ్వత ప్రయోజనాల కొరకు, దేవుని రాజ్యం కొరకు మనం పిలువబడ్డాం. అట్టి గొప్ప కృపిచ్చి దేవుడు మనలను తన కృప చొప్పున సత్యం ఉన్నదున్నట్టుగా బోధించు బోధకులుగాను, సత్యం ఉన్నదున్నట్టుగా వినేటటువంటి విశ్వాసులను, సంఘాన్ని దేవుని కృపను బట్టి మనం సిద్ధపరచును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.